ఓం శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం 28వ అధ్యాయం. అంబరీషుని ఆతిథ్యం. అంబరీషుడు దుర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా నా గృహానికి రావడం నాకు ఆనందదాయకము. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. ప్రపంచానంతటినీ వెరపించినా మీకు భయమేమిటి? ఆ కారణంగా నన్ను కాపాడవచ్చిన కరుణామయులు మీరు. మీ పట్ల గౌరవంచే మీకు ఆతిథ్యమిచ్చుటకై ఆహ్వానించితిని. నా ఆతిథ్యం స్వీకరించి నన్ను నా వంశమును కృతార్థమనర్చండి. మొదట కోపంతో నన్ను శపించిన మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూచు భాగ్యమును, ఆయన అభిమానమును పొందు భాగ్యమును కలిగినది. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలు కలగకుండా శ్రీహరి సన్నిధి పొందు భాగ్యం కలుగునట్లు ఆశీర్వదించండి అని పరిపరి విధాల వినయమును వెల్లడించి తనతో భోజనానికి ఆహ్వానించాడు. అంతటి దుర్వాసుడు అంబరీషుని కౌగిలించుకొని, ఎవరు ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానము. నీవు నాకు తండ్రి వంటి వాడువు. వయస్సులో నీకన్నా పెద్దవాడను, బ్రాహ్మణుడను అయినను నేను నీకు నమస్కరించ తగదు. నీకు ఆయుక్షేమం కలిగించు పని చేయతగదు. నీకు మనస్తాపం కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైనది. నీ పట్ల నా దురహంకారం వల్ల కలిగిన విపత్తు తొలగించుటకు నీవే నాకు దిక్కైతివి అని పలికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, కర్మిష్టి. ద్వాదశ పారాయణ మహాత్మ్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశ వ్రతం సమస్త యజ్ఞఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. కార్తీక పురాణం 28వ పారాయణ భాగం అంబరీషుని ఆతిథ్యము అనే భాగం సమాప్తం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.